నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం పాపిరెడ్డిపల్లె గ్రామంలో తమ ఊరికి వెళ్లడానికి ఉన్న దారిని ఒక వర్గానికి చెందిన గ్రామస్తులు ట్రాక్టర్తో దున్ని ఆ దారి వెంట ఎవరూ వెళ్లకుండా కంపవేశారని, ఇప్పుడు మా ఇళ్లకు ఎలా వెళ్లాలని పాపిరెడ్డిపల్లిలో ఒక వీధికి చెందిన గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు సమస్యను పట్టించుకుని మాకు దారి ఏర్పాటు చేయాలని ఉన్నతాధికారులను కోరారు. గతంలో పంచాయతీ గ్రాంట్లో మట్టి రోడ్డు వేశారని, కొందరు గ్రామస్తులు దౌర్జన్యంగా కంచె వేయడం ఎంతవరకు న్యాయమని కోరారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు.
సూది సౌభాగ్యమ్మను. మాకు 20 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ ఉన్నాము. మా పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకు మాకు స్థలం లేక సార్, మా స్థలంలో ఆ పక్క పోతుంటే ఈ పక్క మాకు దారి వేసినారు. మాకు దారి వేసినప్పుడు సర్పంచ్ని గెలిపించినప్పుడు ఆయన కొత్తపల్లి ఆయన మాకు సర్పంచ్ దారి వేసినాడు. మట్టి రోడ్డు లేక మేము ఉన్నాక మాకు మళ్ళా వచ్చి ఓట్లకు వచ్చినప్పుడు మేము అడిగినప్పుడు మాకు ఈ రోడ్డు వేస్తామన్నారు. ఇప్పుడు మాకు రోడ్డు శాంక్షన్ అయిందని వచ్చినప్పుడు వాళ్ళు అడ్డం చేసినారు. ఇప్పుడు అంతా కంప కట్టి మాకు వచ్చి నడిచే దావలో అంతా వేసినారు. అది మీరు న్యాయం చేసి మాకు మా ఈ మూడింళ్ళు ఉన్నాయి, ఆ మూడింళ్ళకు మాకు ఇట్లా చేసినారు. మీరు ఏం న్యాయం చేస్తారో ఆ న్యాయం చేయండి సార్.
నా పేరు మొరతోటి స్వామిదాసు. మాది పాపిరెడ్డిపల్లె, భీమఠం మండలం, తోటపల్లె పంచాయతీ. మా ఊరు మాది. మేము ఇక్కడ 100 సంవత్సరాల నుంచి మా పెద్దలు కట్టిన ఉన్నటువంటి స్థలంలో మేము ఇల్లు కట్టుకొని కాపురాలు చేస్తున్నాము. తర్వాత ఎంతవరకు ఈ ప్లేస్లోనే మేము మెయిన్ రోడ్డు పోతా ఉన్నాము. ఇప్పుడు వచ్చి 20 సంవత్సరాల నుంచి మాజీ సర్పంచ్ గారు ఇక్కడ పంచాయతీ రోడ్డు నిర్మించి చేసి మట్టి రోడ్డు వేసి మా మెటల్ వేసినాడు. ఆ దాంట్లో నడుస్తున్నాము. ఇప్పుడు వచ్చి మా పక్కన ఉన్నటువంటి వాళ్ళు, మాకు ఆపోజిట్ ఉన్న వాళ్ళు దాన్ని చెడగొట్టి కంప పెట్టి రాళ్ళు పెట్టి మా నిర్బంధం చేసి రానిలేదు. మేము డిఎస్పి గారి కాడికి పోయి కంప్లైంట్ ఇచ్చినాం. మాకు తగిన న్యాయం చేయమని మేము కోరుతున్నాం సార్.
సూది సారమ్మ.
ఏ ఊరమ్మా?
ఈ 20 ఏండ్ల నుంచి ఈ దోవ మాకు ఉంది సార్. నాకు లేదు సార్. ఇప్పుడు వాళ్ళు అడ్డం చేసినారు. నేను ఏ దోవన పోవాలి సార్? నిన్న బస్సు దిగి నేను రాలేక ఇబ్బంది పడినా సార్.
యేసుదాసు, తోట్లపల్లె పంచాయతీ, భీమఠం మండలం, పాపిరెడ్డిపల్లె గ్రామం.
అట్ట చూడు.
మాలవాడలో కాపురం ఉన్నటువంటి మేము సార్, మాకు దారి ఇట్లా ఉండింది. ఇప్పుడు ఈ పని చేశారు.